టిఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా తెలంగాణ ఏర్పాటు లక్ష్యాన్ని దెబ్బతీసింది. నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు అంశాల మీద 1969 నుంచి కూడా ఉద్యమాలు జరిగాయి. 1969లో జరిగినటువంటి ఉద్యమాన్ని హై స్కూల్ విద్యార్థులైనటువంటి కనికరం లేకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తుపాకులతో పసిపిల్లలను 369 మంది విద్యార్థులను చంపివేయడం జరిగింది. చివరి దశ ఉద్యమంలో కూడా 2004లో తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత యూటర్న్ చేయడంతో 1200 మంది తెలంగాణ ఉద్యమకారులు ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 4 కోట్ల మంది ప్రజలు సకల జనుల సమ్మెలో పాల్గొన్నారు. అన్ని వర్గాల ప్రజలు కూడా నిరంతరమైనటువంటి పోరాటం తెలంగాణ కోసం చేశారు. కానీ నిన్న కాంగ్రెస్ పార్టీ సభలో మేము 2004లో హామీ ఇచ్చాము, హామీ అమలైంది. ఈరోజు మరొక 6 వాగ్దానాలు కొత్త చేస్తా ఉన్నాము, ఇవి కూడా చేస్తామని ఒక హాస్యాస్పదమైనటువంటి ప్రకటన కాంగ్రెస్ పార్టీ చేసింది.